ప్రాణాలు తీసిన పతంగులు, మాంజాదారం మెడకు చుట్టుకుని సైనికుడు మృతి, భవనంపై నుంచి పడి మరో యువకుడు మృతి. హైదరాబాద్లో దారుణ ఘటనలు చోటు చేసుకున్నాయి. సంక్రాంతి పండుగ వేళ ఎగరవేస్తున్న పతంగులతో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. మాంజాదారం మెడకు చుట్టుకుని సైనికుడు మృతి చెందారు. గాలిపటం ఎగరవేస్తూ భవనంపై నుంచి పడి యువకుడు దుర్మరణం చెందాడు. సైన్యంలో సేవలు అందిస్తున్న కోటేశ్వర్ రెడ్డి కోటేశ్వరరావు హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. విధులు ముగించుకొని ఆయన ఇంటికి వెళ్తున్న సమయంలో లంగర్ హౌస్ పై మెడకు చుట్టుకున్నటువంటి మొత్తానికైతే నిన్ననే మనం ఆ పతంగులకు సంబంధించిన విషయంలో చాలా గొప్పగా చెప్పుకున్నాం. దయచేసి పతంగులకు సంబంధించిన విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆ మాంజాదారాన్ని వాడకండి. మాంజాదారం వాడితే ప్రాణాలు పోతాయి అని చెప్పేసి, మనుషుల ప్రాణాలు కాదు పక్షుల ప్రాణాలు, జంతువుల ప్రాణాలు పోతున్నాయి అని చెప్పేసి చాలా చాలా విషయాలను చెప్పుకున్నాం. మరి ఆ మా మెడకు మంజా చుట్టుకున్నది, దీంతో కోటేశ్వరరావుకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ఆయన ఆసుపత్రికి తరలించారు. తీవ్ర గాయాలకు గురైన ఆయన పరిస్థితి విషమించడంతో చికిత్స పొందుతూ మృతి చెందారు. కోటేశ్వరరావు విశాఖపట్నం చెందినవాడు. యువకుడు బిల్డింగ్ పై నుంచి కిందపడి తీవ్ర గాయాలతో రక్తస్రావమై అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన ఘటన ఆల్వాల్లో చోటు చేసుకుంది. చనిపోయిన యువకుడు Pet Basheerbagh police station A S I కుమారుడు ఆకాష్గా గుర్తించారు. ఈ సంఘటన పైన పోలీసులు కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పతంగుల కారణంగా గత రెండు రోజుల్లో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. పండుగ వేళ మృతుల కుటుంబాల్లో విషాదం అలుముకున్నది. మాంజాదారంపై నిషేధం ఉన్నా నిబంధనలకు విరుద్ధంగా పలువురు విక్రయిస్తున్నారు. పతంగులను ఎగురవేస్తూ ఇష్టారాజ్యంగా వదిలేస్తుండటంతో మాంజాదారంతో ప్రమాదాలు జరుగుతున్నాయి. అలాగే పక్షులు సైతం బలవుతున్నాయి అని చెప్పేసి పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హైటెన్షన్ వైర్లకు చిక్కుకున్న గాలిపటాన్ని తీస్తూ జోగిపేటలో హైటెన్షన్ వైర్లకు చిక్కుకున్న గాలిపటాన్ని తీసే ప్రయత్నంలో విద్యుదాఘాతానికి గురై ఒక వ్యక్తి మృతి చెందారు. ఈ విషాదకర ఘటన సంగారెడ్డి జిల్లా ఆందోళన మండలంలోని జోగిపేట పట్టణంలో ఆదివారం మధ్యాహ్నం జరిగింది. పటాన్చెరు మండలంలోని ఇస్నాపూర్ ప్రాంతంలో కూడా ఓ ఫార్మా కంపెనీలో ఉద్యోగం పనిచేస్తున్న సుబ్రహ్మణ్యం సంక్రాంతి పండుగ సందర్భంగా భార్య పిల్లలతో కలిసి జోగిపేటలో నివాసం ఉంటున్నాడు. ఈ విషయంలో దాదాపు నిన్న మూడు సంఘటనలు జరిగింది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నిన్న కూడా ప్రాణాలు తీస్తున్నటువంటి పతంగులు అని చెప్పేసి హెడ్డింగ్ పెట్టి మన ఛానల్లో వీడియో చేసినప్పుడు కూడా చాలా మంది ఏమని మాట్లాడారు అంటే, మీకు హిందువుల పండుగలు వచ్చినప్పుడే ఇట్లాంటివి గుర్తొస్తాయా, ఆ దీపావళి పండుగ వచ్చినప్పుడు బాంబులు కాలవద్దంటారు, టపాసులు కాలవద్దని చెప్తారు, సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు కైట్ ఎగరేస్తారు అంటే మీరు కైట్ ఎగరేసుకోగా ఎవరు వద్దనట్లేదు. దీపావళి పండుగ వచ్చినప్పుడు కూడా దీపావళి అంటే దీపాలు వెలిగించుకొని కొత్త కాంతులు వెలిగించుకోవాలని చెప్పేసి మనం పండుగను మొదలు పెట్టుకొని ఈ రోజు అదే దీపావళిని మొత్తం కాలుష్యం చేస్తూ చేస్తున్నాము అని అంటే కేవలం దీపావళి సంక్రాంతి పండుగనే కాదు, ఏ పండుగలైనా ఏ మీటింగులైనా, ఆఖరికి అంబేద్కర్ మీటింగులైనా, కమ్యూనిస్టుల మీటింగులైనా, ఈ పార్టీల మీటింగులైనా బాంబులు కాలవడము, టపాసులు కాల్చి కాలుష్యాన్ని నాశనం చేయడము చేయొద్దు అని చెప్పేసి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు పండుగల పేరుతో ప్రకృతిని వినాశనం చేస్తామంటే ఊరుకునేది లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు పతంగిలు ఎగరేయండి, పతంగులు ఎగరేయడం అనేది సంస్కృతిలో భాగం అయితే పతంగులు ఎగరేసుకోండి. ఇంతకుముందు గ్రామాల్లో చిన్నప్పుడు మనం కూడా ఎగరేసినాం కదా, మరి అదే పతంగులు ఎగరేస్తున్నప్పుడు రీల్ దారం తీసుకొని బట్టలు కుట్టుకున్నటువంటి దారాలతో కూడా ఎగరేసుకున్న పరిస్థితి చూసినాం. కొద్దిగా క్వాలిటీ ఉన్నటువంటి దారాలను మెయింటైన్ చేస్తే బాగుంటుంది. కానీ ఈరోజు ప్లాస్టిక్ మాంజ దారాలని, ప్లాస్టిక్ అంటే ఆ మాంజాదారంతో ప్రాణాలు పోతాయని తెలిసినప్పటికీ కనీసం ఎగిరేస్తున్నప్పుడు కూడా ఈరోజు చచ్చిపోయిన వాళ్ళని చూస్తున్నాం. ఎగిరేస్తున్న క్రమంలో వేళ్ళు కడిగేసిన వాళ్ళు, అక్కడ ప్రమాదాలు జరిగి ఎన్నో జరుగుతూ ఉన్నాయి, అవన్నీ ఇంకా బయటికి రావట్లేదు. మరి ఈరోజు ఒక సైనికుడు చనిపోవడం జరిగింది. సైనికుడు దేశం కోసం, దేశ ప్రజల్ని కాపాడడం కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆర్మీలో పనిచేస్తున్న వ్యక్తి ఈరోజు ఆఫ్టర్ ఆల్ మాంజాదారానికి బలైపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈరోజు మాంజాదారం విక్రయాలకు సంబంధించిన విషయంలో కూడా అధికారులు, ఈరోజు ఒక ఏఎస్ఐ కొడుకు చనిపోవడానికి కారణం కూడా మాంజాదారం అయింది. మరి ఇదే అధికారులు మాంజాదారం అనేది విక్రయం ఎవరు చేస్తున్నారు, విక్రయాలు చేస్తున్నారు వ్యక్తులకు ఎవరు సప్లై చేస్తున్నారు, ఆ సప్లైని ఆపి ఆ విక్రయాలను ఆపేయడానికి ప్రయత్నం కూడా ఎందుకు చేయట్లేదు? కేవలం ఆ ఎవరైనా చనిపోయినప్పుడు, jawan చనిపోయినప్పుడు, ఇంకెవరైనా చనిపోయినప్పుడు తప్పకుండా బయటికి వచ్చి మాంజాదారాన్ని మేము విక్రయించడం నిలిపేసినాం, కావాలని కొంతమంది అది చేసిరు అని చెప్పేసి ఈ రోజు ఈ రెండు మూడు కేసులలో ఎవరైతే అమ్మిరో వాళ్ళని తీసుకొచ్చి జైల్లో వేసి చేతులు దుప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రాణాలు తీస్తూ ప్రకృతిని వినాశనం చేస్తున్నటువంటి ఈ మాంజాదారాన్ని మొత్తానికే కనబడకుండా, మొత్తానికే దేశంలోకి రాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం కూడా చేయట్లేదు. మరి ఆ మాంజాదారం అలాగే కొనసాగితే మరో వారం రోజుల పాటు ఈ సెలవులు, ఇంకో మూడు నాలుగు రోజుల పాటు సెలవులు ఉంటాయి. ఆ సెలవులు అన్ని రోజులు ఆ మాంజాదారం పట్టుకొని రాష్ట్రంలో కైట్లు ఎగరేస్తూ ఉంటారు. మరి ఆ కైట్లు ఎగరేసేటువంటి వాళ్ళు దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకొని, చిన్న చిన్న వ్యక్తులు అంటే పిల్లో కుక్కో చచ్చిపోతామని బాధపడడం కావచ్చు, కానీ ఈరోజు జవాన్లు చచ్చిపోతున్నారు ఆ కైట్ల వల్ల. దయచేసి మీ పతంగులు ఎగిరేసుకున్న స్వేచ్ఛ మీకు ఉన్నది. పతంగులు మీ సంస్కృతిలో భాగం అయితే పండుగను ఘనంగా జరుపుకోండి, కానీ ఈ ప్రాణాలు తీసే మాంజాదారాలను మాత్రం పక్కన పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని కొని వేరే వాళ్ళ కైట్లతో పోటీ పడి మన కైటే గెలవాలని చెప్పేసి ఆ కైట్ల పోటీలో కూడా పాల్గొనే ప్రయత్నం చేసి మీరు తెగిపోతే దాన్ని వదిలేసేది అంటే ఆ తెగిపోయినటువంటి దారము ఈరోజు ప్రాణాలు నింపుతుంది, గొంతులను నింపుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని ఈ విషయాన్ని అంటే వచ్చే రోజుల్లో మీ పిల్లలు కూడా ఈ విధంగా మాంజదారం కావాలంటే అది ప్రాణాలు తీస్తుందమ్మా వద్దు అని చెప్పేసి మీ కైట్లు ఎగరేసుకోండి. అవసరమైతే ఒకదానికి నాలుగు కొనుక్కోండి కైట్స్, కానీ ఎట్టి పరిస్థితుల్లో మాంజాదారాన్ని మాత్రం ఉపయోగించకుండా చూసుకునే బాధ్యత తల్లిదండ్రులు కూడా తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇలాంటి మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి. Thank you.